Sugar patients chapati, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
రైతులను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే రైతులు రోడ్డు ఎక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి దాపురించింది. ఈ రోహిణి కార్తె వచ్చింది అంటే రైతులు చాలా ఏళ్ళ నుంచి ఈ జీలు జీలుగ విత్తనాలు, జనుము విత్తనాలు చల్లుకుంటూ భూసారం పెంచే ప్రయత్నం చేసుకుంటారు. రోహిణి దగ్గరకు వచ్చింది. జీలు కోసం రైతులు తోటకు వస్తే ఐదు వందల మంది రైతులు వచ్చిర్రు, నూట అరవై బ్యాగులు వచ్చినాయి. ఎవరికి ఏం సరిపోతలేదు. ఒక కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రైతు రాజ్యం అంటారు, రైతు పాలన అంటారు. మరి రైతులకు ఎంత అవసరం ఉంది, ఏం కదా అని చెప్పి ఒక్క ప్లాన్ చేసింది లేదు, ముందస్తు ఆలోచన కూడా లేదు, పూర్తిగా వైఫల్యం చెందింది. ఎరువులు విత్తనాల కోసం, చివరికి జీలు విత్తనాల కోసం కూడా రోడ్ ఎక్కడం అది ఒకటి లైన్ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత దౌర్భాగ్యం ఎప్పుడు రావద్దు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పదకొండు వందల రూపాయలు దొరికే జీలుగా విత్తనాలు ఈరోజు ఇరవై రెండు వందల రూపాయలకు పెంచ పెంచారు. వెయ్యి రూపాయలు పెంచారు జీలుగా విత్తనాలకు. రైతులు రైతుల మీద బా భారం మోపడమే కదా అని చెప్పి మేము అడుగుతున్నాము. రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పారు, రైతు భరోసా అందిస్తా అని చెప్పారు. అన్నింటిలో ప్రభుత్వం విఫలమైపోయింది. ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం లేదు, రైతులకు సంబంధించి కూడా మేము చేసే ప్రయత్నం కూడా ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రూపాయి పని కూడా చేయడం లేదు, రైతులకు అన్యాయం చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా స్పందించాలి. జీలుగ జనుము విత్తనాలు రైతులకు అవసరమైన కాడికి తీసుకువచ్చి రైతులకు అందించాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో రైతుల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
For latest updates on India Pakistan, download R T V Live app.